హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ టిప్స్తో రోజు చేసుకునే పని సింపుల్ అయిపోతుంది. ఆడుతూ పాడుతూ చక్కగా పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. అలాగే మన టైంని మనీని సేవ్ చేసుకొని కొన్ని యూస్ఫుల్ కిచెన్ tips. సో అన్నీ కొత్త కొత్త tips అండి, తప్పకుండా చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని. ఇంట్లో సరుకులు అయిపోయాయి అంటే వెంటనే మనం మార్కెట్కి వెళ్ళి సరుకులన్నీ తెచ్చుకుంటూ ఉంటాము. అయితే ముఖ్యంగా గోధుమ పిండి, మినప్పిండి, శనగపిండి, సో ఇలాంటివన్నీ కూడా ఏంటి అంటే పిండిలు అనేవి మనము తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటూ ఉంటాము ఇలాంటి ప్యాకెట్లలోని గట్ట. సో తెచ్చుకున్న వెంటనే ఇలాంటి డబ్బాల్లోని స్టోర్ చేసుకుంటాం కదా. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే కొంచెం తడి, అంటే తడి చెయ్యి తగిలినా లేదా వాటర్ ఏదైనా సరే మనకి తగిలినా, నెక్స్ట్ ఆ యొక్క క్యాప్ కరెక్ట్గా వేయకపోయినా సరే మనకి ఆ పిండి అంతా కూడా పట్లులాగా పట్టేసి చిన్న చిన్న పురుగులు పట్టేస్తూ ఉంటాయి కదా. సో ఈ పిండి ఏ పిండి అవ్వచ్చు, ఎనీ వన్. సో సోడి పిండి కానీ, అదే రాగి పిండి అంటారు కదా, రాగులతో చేస్తారు. సో ఆ పిండి కానీ, గోధుమ పిండి కానీ, శనగపిండి కానీ, మినప్పిండి కానీ, సో ఏదైనా సరే మనకి పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఒక్కసారి టిప్ ఫాలో అయ్యి చూడండి. ఇక్కడ చూసారు కదా, మనం పిండి మొత్తం డబ్బాలో వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ని, అంటే హాఫ్ స్పూన్ వరకు కూడా సాల్ట్ని ఇలా పిండిలో వేసుకొని ఆ యొక్క సాల్ట్ అనేది ఆ పిండి మొత్తం కలిసేటట్టుగా ఈ విధంగా చేతితోటే కలిపేయండి. చూసారు కదా, ఇలా ఫింగర్స్ తోటి ఆ పిండి మొత్తము కూడా సాల్ట్లో కలిసేటట్టుగా మనము కలుపుకోవాలి. నెక్స్ట్ ఇలాంటి ఒక స్టీల్ క్యాప్ ఒక కప్పు కానీ, లేదా ఇలాంటి గిన్నె ఉంటుంది కదా, చిన్న చిన్న బౌల్స్, సో దాన్ని తీసుకొని ఇక్కడ కూడా ఒక 1 స్పూన్ వరకు కూడా సాల్ట్ని వేసేసి, లేదా రాక్ సాల్ట్ అయినా పర్వాలేదు, రాళ్ళ ఉప్పు అన్నమాట. సో అదైనా వేసేసి ఇలా క్యాప్ పెట్టేసి ఉంచేసారనుకోండి, మనకి అంటే పిండి అనేది ఫ్రెష్గా ఉంటుంది, పాడైపోకుండా, పురుగు పట్టకుండా, పట్లు పట్టకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ అండి, ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు అంటే మార్నింగ్ వాళ్ళకి తప్పకుండా వాటర్ బాటిల్ అనేవి మనము వేస్తూ ఉంటాం కదా. ఈ వాటర్ బాటిల్ ఏంటి అంటే రెగ్యులర్గా వాళ్ళు వాడుతూ ఉంటారు. ఆ లంచ్ బ్యాగ్లో ఒకటి, నెక్స్ట్ స్కూల్ బ్యాగ్లో ఒకటి గట్ట వేస్తూ ఉంటాము. ఇవి ఒక్కొక్కసారి ఏంటి అంటే మనం cleaning చేసేటప్పటికి అంటే అంత టైం కూడా ఉండదు. వాళ్ళు మార్నింగ్ ఎప్పుడో 8కి వెళ్ళిపోతారు, మళ్ళీ ఈవినింగ్ 6, 5:30 ఆ టయానికి వస్తారు కదండి. మనం నార్మల్గా వాటర్ తోటి, కూలింగ్ వాటర్తో క్లీన్ చేసేసి పక్కన పెట్టేస్తూ ఉంటాం. కానీ లోపల ఏంటి అంటే నాచు గట్ట పెరిగిపోయి ఉంటుంది. అలాగే మనకి స్మెల్ కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, సో నాచు స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు ఏంటి అంటే మనము ఇలా 2 డేస్కి ఒక్కసారి లేదా 3 డేస్కి ఒక్కసారి అయినా సరే ఒక 5 మినిట్స్ ఒక టైము స్పెండ్ చేసేసి, చూసారు కదా, హాట్ వాటర్ వేసుకొని, అలాగే నిమ్మకాయలు ఉంటాయి కదండి. సో ఒక నిమ్మ చెక్క, ఒక నిమ్మ చెక్కకి అంటే ఒక 3 బాటిల్స్ 4 బాటిల్స్ cleaning కి యూస్ అవుతుంది. లేదు కుళ్ళిపోయిన నిమ్మకాయలు ఇంట్లో ఉన్నా సరే వాటిని ఇందులో వేసేసి హాట్ వాటర్ వేసి అటు ఇటు రఫ్ చేశారనుకోండి, ఆ లోపల ఏదైనా నాచు గట్టు ఉన్నా సరే పోతుంది. అలాగే మనకు ఆ బ్యాడ్ స్మెల్ పోయి లెమన్ స్మెల్ వస్తుంది. సో ఒక 3 డేస్కి ఒక్కసారి, 2 డేస్కి ఒక్కసారి అయినా సరే తప్పకుండా ఇలా క్లీన్ చేసుకోవాలి.
నెక్స్ట్ యూస్ఫుల్ టిప్పు చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి ఇది. ఆ కొత్త బట్టల్లో షీట్స్ వస్తూ ఉంటాయి కదా, ఇలాంటి షీట్స్. సో ఈ షీట్స్ ఏంటి అంటే వీటితో ఏదైనా ఐడియా చెప్పండి అక్క అని అడుగుతున్నారు. సో ఆల్రెడీ ఈ షీట్స్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది మన ఛానల్లో ఫుల్ వీడియో ఒకటి ఉంది, ఒకసారి అది చెక్ చేయండి. ఇక్కడైతే నేను ఒక టిప్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనకి ఫ్రిడ్జ్లో ఇలాంటివి అంటే ట్రేస్ ఉంటూ ఉంటాయి కదా, ఇలాంటి ట్రేస్కి మనము ఇలాంటి కవర్స్ గట్టు కొనుక్కుంటూ ఉంటాము. అలాంటివి కొనుక్కునేటప్పుడు ఏంటి అంటే అవి ఓన్లీ ఆ యొక్క పెద్ద పెద్ద ట్రేస్కి యూజ్ అవుతాయి, కానీ ఇలాంటివి మనకి చిన్న చిన్న ఉంటూ ఉంటాయండి ఫ్రిడ్జ్ డోర్కి. వీటిలో మనం ఏంటి అంటే న్యూస్ పేపర్స్ కానీ కవర్స్ కానీ ఏ వేసినా సరే చాలా త్వరగా తడిచిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటి అంటే ఇలా కొత్త బట్టల్లో వచ్చే షీట్స్ ఉంటాయి కదా, అవి వాటర్ను కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి, మనకి అవి స్పాంజ్ లాగా ఉంటాయి. సో ఆ షీట్స్ని ఊరికే బయట పడేయకుండా ఈ విధంగా కూడా మనకి ఫ్రిడ్జ్ డోర్కి వచ్చే ఆ యొక్క చిన్న చిన్న ట్రేలు ఉన్నాయి కదా, ఆ ట్రేల్లో వేసుకొని దీనిపైన మనం ఏవైనా బాక్సులు కానీ లేదా ఇలాంటివి ఏవైనా వెజిటేబుల్స్ లాంటివి కవర్లో పెట్టేసైనా పెట్టుకోవచ్చు. కొంచెం వాటర్ పడినా సరే వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటాయి కాబట్టి సో ఇంకా ఎలాంటి ప్రాబ్లము కూడా ఉండదండి. న్యూస్ పేపర్స్ కవర్స్ కంటే కూడా మోర్ దెన్ బెటర్ అన్నమాట ఈ షీట్స్ అనేవి. సో తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి కొత్త కొత్త tips మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనము షాప్ నుంచి ఎగ్స్ ఒకేసారి ఇలా తెచ్చుకుంటూ ఉంటాం కదా ట్రేల్లోని. ఎగ్స్ తెచ్చుకునేటప్పుడు ఏంటి అంటే పాత గుడ్లు అంటే పాత ఎగ్స్ ఏమైనా ఉండిపోయాయి అనుకోండి, మనం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము. ఆ పాత ఎగ్స్ అలానే ఉండిపోతూ ఉంటాయి, కొత్త వండేస్తూ ఉంటాము. అలా ఒక 1 మంత్ ఆర్ 2 మంత్స్ అయ్యేసరికి ఆ పాత గుడ్లు కాస్త ఇంకా కుళ్ళిపోయి పాడైపోతూ ఉంటాయి. అలా పాడైపోకుండా పాత గుడ్లు ఉండేటప్పుడు మనం ఎలా వీటిని ఇవి కొత్తవేవి పాతవేవి అని తెలుసుకోవాలి అంటే ఇంట్లో స్టిక్కర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న స్టిక్కర్స్ అయినా పర్వాలేదండి. ఒక స్టిక్కర్ని తీసేసుకొని చూసారు కదా, ఇక్కడ ఎన్ని ఎగ్స్ అయితే పాత ఉంటాయో ఆ పాత ఎగ్స్ అన్నింటికి కూడా మీరు కొత్త ఎగ్స్ తెచ్చుకునేటప్పుడే మీరు లెక్క పెడతారు కదా ఎన్ని ఎగ్స్ పాత ఉన్నాయని. అలాంటప్పుడు స్టిక్కర్ ఒక్కొక్క స్టిక్కర్ని తీసేసి ఎన్ని ఎగ్స్, ఒక 4 ఎగ్స్ పాత ఉన్నాయనుకోండి, ఆ 4 ఎగ్స్కి కూడా ఈ విధంగా స్టిక్కర్స్ అటాచ్ చేసేస్తే మీరు బాయిల్ చేసుకునేటప్పుడు కానీ వంట చేసుకునేటప్పుడు ఎగ్స్ కర్రీ ఏదైనా వండాలనుకున్నారనుకోండి, సో అలాంటప్పుడు ఎగ్స్ తీసుకునేటప్పుడు ఫస్ట్ స్టిక్కర్స్ ఉన్నాయి కాబట్టి ఇవి పాత ఎగ్స్, సో వీటిని మనం ముందుగా కుక్ చేయాలి అనే ఒక థాట్ అనేది వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మనము ఏవైనా చిన్న చిన్న యాత్రలు గట్ట అయినేటప్పుడు ఇలాంటి పింగాణి గ్లాసులు పింగాణి ప్లేట్లు గట్ట కొనుక్కుంటూ ఉంటాం కదా. సో ఇలాంటి కొనుక్కునేటప్పుడు ఏంటంటే వాటి వెనకాల మీరు గమనించారో లేదో కానీ ఇలాంటివి మార్కర్ తోటి రాసేసి నెంబర్స్ అనేవి ఉంటాయండి. నెంబర్స్, గీతలు, ఈ విధంగా వాళ్ళకి నచ్చే నెంబరు అంటే ఇప్పుడు వాళ్ళు ప్యాక్ చేసేటప్పుడు కూడా వాళ్ళు అందులో ఎన్ని ప్యాక్ చేస్తున్నారు ఏంటి అని ఆ ఉద్దేశంతో రాస్తారేమో మరి మార్కర్ తోటి నెంబర్స్ చెరిగిపోకుండా, నాకు తెలీదు. సో ఎందుకు రాస్తారో మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బట్ ఇప్పుడు మనకి టిప్ ఏంటి అంటే ఇలా నెంబర్స్ ఉంటాయి కదా, ఈ నెంబర్స్ని మనము మీరు సోప్తో కానీ, లిక్విడ్తో కానీ, స్క్రబ్బర్తో కానీ ఎంత క్లీన్ చేసినా క్లీన్ అవ్వదండి. కానీ టూత్ పేస్ట్ ఉంటుంది కదా, సో మనం పళ్ళకి క్లీనింగ్కి యూజ్ చేసే పేస్ట్ అన్నమాట. ఆ పేస్ట్ని కొంచెం తీసుకొని ఇలా రఫ్ చేశారనుకోండి అటు ఇటుగా, సో అది ఎంత అంటే మార్కర్తో రాసినా సరే చాలా ఈజీగా చాలా సింపుల్గా ఇలా చిటికలో క్లీన్ అయిపోతుంది. చూసారు కదా ఇక్కడ ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇలా కొత్తవి ఏవైనా కొనుక్కునేటప్పుడు నెంబర్స్ ఉండేటప్పుడు వీటిని సోపు లిక్విడ్ కాకుండా ఇలా చక్కగా పేస్ట్ తోటి క్లీన్ చేసుకోవచ్చు. ఓకేనండి, చూసారు కదా ఈ రోజు వీడియో అయితే ఇదేని. ఈ tips అన్నింటిలో మీకు ఏది యూస్ఫుల్గా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ అందించండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఏంటి అంటే నాకు ఇంకా మోటివేషన్లా ఉంటుంది, కొత్త కొత్త వీడియో చేయాలనిపిస్తుంది.